అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి పదహారో విడత డబ్బులను అయితే విడుదల చేయబోతోంది. మన ముందుగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ డబ్బులను అయితే రైతుల ఖాతాల్లోకి అయితే వేయబోతుందన్నమాట. ఇక ఇప్పటికే pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి పదహారో విడత నుంచి విడతకు నాలుగు వేల రూపాయల చొప్పున జమ చేస్తామని కేంద్ర ప్రభుత్వం అయితే ప్రకటించినటువంటి నేపథ్యంలో రైతులందరూ కూడా ఈ pm kisan Samman Nidhi పదహారో విడత కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో రైతులకు పదహారో విడత నుంచి కూడా విడతకు నాలుగు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో పన్నెండు వేల రూపాయలు అయితే జమ చేస్తారు. ఇక ఏ తేదీ నుంచి డబ్బులు అయితే జమ చేస్తున్నారు ఏంటనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారానే తెలుసుకుంటారు. ఇక మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన దేశవ్యాప్తంగా అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరము కూడా pm kisan Samman Nidhi అనే పథకం ద్వారా విడతకు మూడు వేలు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలు అయితే జమ చేస్తుంది. ఇక ఈ విషయం మీకు అందరికీ కూడా తెలిసిందే. ఇక రెండోదిగా చూసుకుంటే మనకు ఇప్పటి వరకు పదిహేను విడతల డబ్బులను అయితే జమ చేసింది. ఇక పదహారో విడత డబ్బులను అయితే జమ చేయాల్సి ఉందన్నమాట. ఇక ఈ పదహారో విడత నిధులు జమ కావాలంటే ప్రతి రైతు కూడా ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం అయితే ఎన్నోసార్లు విజ్ఞప్తి చేసింది. ప్రతి రైతు కూడా ఖచ్చితంగా ఈకేవైసీ పూర్తి చేసుకుని ఉండాలి. అలాగే వారి యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు, ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకుని ఉండాలన్నమాట. ఈ విధంగా ఎవరైతే లింక్ చేసుకుని ఉంటారో వారికి మాత్రమే ఈ pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి మనకు పదిహేను పద డబ్బులు అయితే జమ కావడం జరుగుతుందన్నమాట, పదహారో విడత. ఈ విషయాన్ని మీరందరూ కూడా గమనించి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ డబ్బులు అయితే వేయబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కేంద్ర ప్రభుత్వం రెండు కూడా ఈ పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే జమ చేస్తూ ఉన్నాయి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.